హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ టు ఎవరి వన్ వెల్కమ్ టు ఎన్విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఫ్రెండ్స్ మన ఎన్విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మనం ఖచ్చితంగా మనం సాఫ్ట్వేర్ చేయిస్తామని తెలుసు మన దగ్గర ఏమేం సాఫ్ట్వేర్స్ ఉన్నాయి మన దగ్గర బెటర్ డిజైన్స్ ఏంటి మన ప్రోడక్ట్స్ ఏంటి అని చెప్పేసి అన్నీ నేను ఇప్పుడు ఇక్కడ మీకు కొందరికి తెలియకపోవచ్చు కొందరు పాపము వెబ్సైట్ ఓపెన్ చేస్తున్న వాళ్ళకి ఏమేమి ఉండదని తెలియట్లేదు ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూసేయండి బెటర్ డిజైన్ ఫర్ యువర్ డిజిటల్ ప్రోడక్ట్ అబౌట్ అజ్ ఇక్కడ చూడండి బెటర్ డిజైన్ ఫర్ యు creative solving innovation. So NVM Group of Companies is a de dedicated digital solutions company with over four years of experience and a track record of successfully serving more than 100 clients. We specialize in delivering fully customized web and mobile app development services designed to meet each client's unique needs. మా కంపెనీ వచ్చేసి ఇక్కడ క లాస్ట్ ఫ్యూ ఫోర్ ఇయర్స్గా ఇది వచ్చేసి ట్రాక్ రికార్డ్ ఖచ్చితంగా ఎన్నో కష్టాలు వరదకున్నా ఇది మంచి వేలో వెళ్తూ మోర్ దెన్ హండ్రెడ్ క్లయింట్స్ అయితే మా దగ్గర అయితే ఉన్నారు మేము మంచి ఎందు ద్వారా అంటే మేము చేయించే సాఫ్ట్వేర్ని బట్టి మేము చేయించే దీన్ని బట్టి మాకి ఇంత మంచి నేమ్ అనేది వచ్చింది మా దగ్గర వచ్చేసి బ్రాండ్ స్ట్రాటజీ అండ్ డాట్ డైరెక్షన్ డిజైన్ అండ్ వెబ్సైట్ యాప్ డిజైన్ ట్రెండింగ్ డిజైనింగ్ ఎక్స్పీరియన్స్ త్రీ ప్లస్ ఖచ్చితంగా త్రీ అండ్ హాఫ్ ఇయర్ అనేది ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి ఇక్కడ చూడు ఊ ఎం పవర్ క్లయింట్స్ టు బీ లౌడ్ డెవలప్మెంట్ గ్యారెంటీడ్ క్వాలిటీ కంట్రోల్ మార్కెటింగ్ బ్రాండింగ్ అండ్ ఎస్ఈఓ యూఎక్స్ డిజైన్ గ్యారెంటీడ్ క్వాలిటీ కంట్రోలు ఇక్కడ మొత్తం మా కంపెనీకి సంబంధించింది అండ్ ఆల్సో ఇక్కడ చూడు మొబైల్ రెస్పాన్సివ్ డిజైను అప్ టు ఫైవ్ పేజెస్ స్టాటిక్ ఎస్ఎస్ఎల్ ఇంటిగ్రేషన్ సోషల్ మీడియా ఇంటిగ్రేషన్ గూగుల్ మ్యాప్ ఇంటిగ్రేషన్ ఇటువంటివన్నీ మా దగ్గర దొరుకుతాయి కాంటాక్ట్స్ ఫాము వాట్సాప్ చాట్ సింగిల్ క్లిక్ ఎస్ఈఓ ఫ్రెండ్లీ ఇలా మొత్తం అంతా మా దగ్గర ఉంటాయి మీరు కావాలనుకుంటే ఇందులోనే మాది వచ్చేసి ఇక్కడ ఇచ్చాం చూడండి వీ కంబైన్ టెక్నాలజీ అండ్ క్రియేటివ్ టు ట్రాన్స్ఫార్మ్ ఐడియాస్ ఇన్ డిజిటల్ రిల్ రిలేటిస్ దట్ హెల్ప్ బిజినెస్సెస్ త్రైవ్ ఆన్లైన్ మా అడ్రస్ వచ్చేసి అడ్రస్ వచ్చేసి వన్ బార్ ఎయిట్ చెన్నేరి దాస్గుపం సత్యవేడు తిరుపతి డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ డబల్ ఎయిట్ ఈమెయిల్ వచ్చి ఎన్విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అట్ ది రేట్ ఆఫ్ జీమెయిల్ డాట్ కామ్ ఫోన్ నెంబర్ సెవెన్ డబల్ త్రీ జీరో ఎయిట్ సెవెన్ జీరో ఎయిట్ ఫైవ్ ఫోర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ తెలుసుకోవచ్చు అలానే కాంటాక్ట్ కాంటాక్టర్స్ చేస్తే మాకు కాంటాక్ట్ అనేది వస్తుంది ఇప్పుడు నేనేమే ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే మా దగ్గరున్న సర్వీసెస్ చూపిస్తాను మా సర్వీసెస్ అయితే చూసేయండి ఒక్కసారి సర్వీసెస్ డీటెయిల్స్ హోమ్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ గడు చూడు డిజైన్ అండ్ డెవలప్మెంట్ అట్ టెన్ విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వి బిలీవ్ యువర్ వెబ్సైట్ ఈస్ మోర్ జస్ట్ ఏ డిజిటల్ ప్రజెన్స్ ఇట్స్ ఏ పవర్ఫుల్ టూల్ టు కనెక్ట్ విత్ యువర్ ఆడియన్స్ షో కేష్ యువర్ బ్రాండ్ అండ్ డ్రైవ్ కన్జర్వేషన్ అవర్ ఎక్స్పర్ట్ టు టీమ్ స్పెషలైజ్డ్ ఇన్ క్రియేటింగ్ కస్టమ్ వెబ్సైట్స్ దట్ ఆర్ యూజువలీ స్టన్నింగ్ యూజర్ ఫ్రెండ్లీ అండ్ ఆప్టిమైజ్డ్ ఫర్ పర్ఫార్మెన్స్ అలాగే ఇలాంటివన్నీ ఇంకా మా దగ్గర చూడండి మొబైల్ అప్లికేషన్ డిజిటల్ మార్కెటింగ్ వెబ్ డెవలప్మెంట్ వెబ్ డిజైన్ వి సర్వ్ ద బెస్ట్ వర్క్ మా ఎన్విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఖచ్చితంగా మాది వచ్చేసి మండే టు ఫ్రైడే సెవెన్ ఏఎం టు ఎయిట్ పిఎం ఓపెన్లో అనేది ఉంటుంది మా కంపెనీ అలాగే ఇంకా మెయిన్ సోర్సెస్ ఇక్కడ చూడండి బ్రాండింగ్ అండ్ టు డిజిటల్ మార్కెటింగ్ వెబ్ డెవలప్మెంటు డిజైన్ అండ్ డెవలప్మెంటు త్రీ డీ యానిమేషను బ్రాండింగ్ అండ్ ఇల్యూస్ట్రేషన్ బ్రాండింగ్ అండ్ ఇల్స్ట్రేషన్ ఇవి సర్వీసెస్సా ఇక్కడ అవర్ ప్రోడక్ట్స్లోకి వెళ్దాం అవర్ ప్రోడక్ట్స్లోకి వెళ్తే మన దగ్గర చూడండి వెబ్సైట్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ అవర్ సర్వీసెస్లో వెబ్సైట్ డిజైను వెబ్ డెవలప్మెంటు ఈ కామర్స్ సొల్యూషన్ మొబైల్ యాప్ డెవలప్మెంట్ ఎస్ఈఓ అండ్ డిజిటల్ మార్కెటింగ్ ఎస్ఈఓ సర్వీసెస్ వచ్చేసి కీవర్డ్ రీసెర్చు ఆన్ పేజ్ ఆప్టిమైజేషను కంటెంట్ క్రియేషన్ టెక్నికల్ ఎస్ఈఓ లోకల్ ఎస్ఈఓ నెక్స్ట్ వచ్చేసి ఆండ్రాయిడ్ ఐఓఎస్ యాప్ డెవలప్మెంట్ అడ్వాంటేజెస్ ఆఫ్ మొబైల్ యాప్స్ బ్రాండ్ విజిబిలిటీ ఇంప్రూవ్డ్ కస్టమర్ ఎక్స్పీరియన్స్ ఆఫ్లైన్ ఫంక్షనాలిటీ డేటా కలెక్షన్ అండ్ అనాలిటిక్స్ కాంపిటేటివ్ అడ్వాంటేజ్ మార్కెటింగ్ ఆపర్చునిటీస్ కస్టమర్ సపోర్టు ఇలా ఇంకా ఎంఎల్ఎం సాఫ్ట్వేర్ డెవలప్మెంటు ఇందులో ఎంఎల్ఎం ప్లాన్స్ మా దగ్గర ఉన్న వచ్చేసి ఇక్కడ చూడు యూని లెవెల్ ప్లాన్ బైనరీ ప్లాన్ మ్యాట్రిక్స్ ప్లాన్ హైబ్రిడ్ ప్లాన్ బోర్డ్ ప్లాన్ బ్రేక్ అవే ప్లాన్ స్టెయిర్ స్టెప్ బ్రేక్ అవే ప్లాన్ రివాల్వింగ్ మ్యాట్రిక్స్ ప్లాన్ ఇన్ఫైనైట్ లెవెల్స్ ప్లాన్ డైనమిక్ కంపారిజన్ ప్లాన్ ఇవి వచ్చేసి మా దగ్గర ఉన్న సర్వీసెస్ ప్రోడక్ట్స్ మొత్తం అన్నీ మీకు కావాలనుకుంటే ఇక్కడ మేము ఇచ్చిన మా అడ్రస్ని మీరు క్లిక్ మీరు నోట్ అనేది చేసుకొని మాకు కాంటాక్ట్ అవ్వండి మీకు ఎటువంటి సాఫ్ట్వేర్ కావాలన్నా ఏం కావాలన్నా మేము చేయించడానికి మీకు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కావాలన్నా మా ఎంప్లాయీస్ మీ దగ్గరకు వచ్చి మరీ మీ మీరుండే లొకేషన్కి వచ్చి సాఫ్ట్వేర్ అనేది చేసి ఇచ్చి వస్తారు ఓకే ఓకే కాంటాక్టర్ ఇక్కడ కాంటాక్టర్ అని ఉంది కదా ఈ కాంటాక్టస్లో మొత్తం క్లియర్గా ఈమెయిల్ అడ్రస్ ఫోన్ నంబర్ లొకేషన్ అండ్ అడ్రస్తో సహా మొత్తం అంతా వస్తుంది ఇక్కడ కీప్ ఇన్ టచ్ ద స్టే కనెక్టెడ్ విత్ బ్రిలియంట్ వన్ ఫర్ ద లేటెస్ట్ ఇన్నోవేషన్స్ అండ్ టాప్ టైర్ సర్వీసెస్ లెట్ బుల్డ్ సంథింగ్ గ్రేట్ టుగెదర్ ఇవి మొత్తం అనేది మా దగ్గర ఉంటాయి మీరు కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నా నెంబర్కి కాల్ చేసిన మా ఎన్విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని మీరు కాంటాక్ట్ అయినా మీకు నెంబర్ కావాలనుకుంటే ఇంకోసారి ఇక్కడ నంబర్ని చూడండి సెవెన్ డబల్ త్రీ జీరో ఎయిట్ సెవెన్ జీరో ఎయిట్ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఖచ్చితంగా తెలుసుకొని మీరు సర్వీసెస్ అనేది తీసుకోవచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మా ప్రోడక్ట్స్ అనేది హోము అబౌట్ సర్వీసెస్ అవర్ ప్రోడక్ట్ కాంటాక్టర్స్ ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు మెయిల్ అయినా చేయొచ్చు లేదు అంటే మీరు డైరెక్ట్గా మా కంపెనీని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు లేదా డైరెక్ట్ మా ఆఫీసుకి కూడా రావచ్చు మీరు ఓకే మీరు మెయిల్ చేయాలనుకుంటే ఎన్విఎం గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అట్ ది రేట్ ఆఫ్ జీమెయిల్ డాట్ కామ్ ఇది మా మెయిల్ ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ లాట్